నేను ప్రేమిస్తున్నాను ధారావాహిక రెండవ భాగం. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. పద్మనాభం ఆఫీస్ పనిలోనే ఎప్పుడూ బిజీగా ఉంటాడు. భార్య పద్మ చాలా ఓర్పు నేర్పు ఉన్న ఇల్లాలు. కొడుకు వంశీ బాగా చదివే తెలివైన కాలేజీ స్టూడెంట్. చిన్నప్పటి నుంచి ఆడవారితో అస్సలు మాట్లాడేవాడు కాదు వంశీ. అలాంటి వంశీ కాలేజీలో ఒక అమ్మాయిని చూసిన తర్వాత లవ్లో పడతాడు. బస్టాప్లో ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళి పరిచయం చేసుకుంటాడు. కాలేజీ సెలవుల్లో కంప్యూటర్ ల్యాబ్లో వారి పరిచయం బాగా పెరిగింది. ఇక నేను ప్రేమిస్తున్నాను ధారావాహిక రెండవ భాగం వినండి. జోకులు కాదు, నేను నీ అంత తెలివైన దాన్ని కాదు, ఏదో అలా చదువుతాను అంతే అంది స్వాతి. పవర్ ఎలాగూ లేదు, ఇంకాసేపు మాట్లాడొచ్చు కదా స్వాతి, ఇంతకు మీ ఇంట్లో వారి గురించి చెప్పనే లేదు అన్నాడు వంశీ. మా అమ్మ హౌస్ వైఫ్, నాన్నగారు బిజినెస్ చేస్తారు, ఎప్పుడూ చాలా బిజీగానే ఉంటారు. నన్ను చాలా అల్లారు ముద్దుగా పెంచారు. మా ఇంట్లో నాన్న మాట అందరూ వినాల్సిందే చెప్పింది స్వాతి. ఇలా ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ఇంతలో పవర్ వచ్చింది. కంప్యూటర్ ల్యాబ్లో వర్క్ చేశారు ఇద్దరు. వంశీ సీనియర్ అవడం చేత స్వాతి తనకున్న డౌట్స్ అన్నీ అడిగింది. వంశీ అన్ని విధాలా సహాయం చేశాడు. ఇంత మంచి అవకాశం మళ్ళీ రాదని వంశీకి తెలుసు. ఇలాగే రోజులు గడుస్తున్నాయి. క్లాసులు అయిపోయిన తర్వాత బస్ స్టేషన్లో చాలా సరదాగా మాట్లాడుకునేవారు. కంప్యూటర్ ల్యాబ్కి అనుకోకుండా వారం సెలవిచ్చారు. వారం రోజుల పాటు స్వాతిని చూడకుండా వంశీ ఉండాలి. ల్యాండ్ ఫోన్లో మాట్లాడాలంటే రిస్క్ అని స్వాతి నంబర్ ఇవ్వలేదు. అందులో స్వాతి వాళ్ళ నాన్నగారికి ఇలాంటివంటే అస్సలు ఇష్టం ఉండదు. ఈ టైంలో స్వాతి ఏం చేస్తుందో అని వంశీ ప్రతిరోజు ఆలోచించేవాడు. స్వాతికి ఇష్టమైన బెండకాయ కూర చేయమని వంశీ అమ్మతో చెప్పేవాడు. వంశీకి బెండకాయ కూర ఇష్టం లేకపోయినా ఇష్టం చేసుకున్నాడు. స్వాతికి బ్లాక్ కలర్ అంటే చాలా ఇష్టమని చెప్పింది. అందుకే ఎప్పుడూ బ్లాక్ జీన్స్ వేసుకునేవాడు వంశీ. సెలవులైన తర్వాత మర్నాడు నీట్గా డ్రెస్ చేసుకుని వంశీ కాలేజీకి వెళ్ళాడు. అక్కడ తన అందాల రాణి ఇంకా రాలేదు. స్వాతి ఫ్రెండ్ కనిపించింది. స్వాతి ఎక్కడని ఆ అమ్మాయిని అడిగాడు. తనకి జ్వరమని, అందుకే వాళ్ళ మమ్మీ కాలేజీకి పంపలేదని చెప్పింది. 10 రోజుల వరకు స్వాతి కాలేజీకి రాలేదు. వచ్చిన వెంటనే విషయం తెలిసి చాలా బాధపడ్డాడు. హాయ్ స్వాతి, నువ్వు ఇన్ని రోజులు కాలేజీకి రాలేదు, నాకు ఏమీ తోచలేదు. నీ ఫోన్ నెంబర్ కూడా నువ్వు ఇవ్వలేదు, నాకు ఫోన్లో మాట్లాడడానికి లేదు.
అబ్బాయిలు ఫోన్ చేస్తే ఇంట్లో తిడతారు, అందుకే ఇవ్వలేదు అంది స్వాతి. ఇంతకీ నీ జ్వరం తగ్గిందా? మలేరియా ఫీవర్ అట, చాలా టైం పట్టింది తగ్గడానికి. ఇప్పుడు ఇంకా చాలా నీరసంగా ఉంది. క్లాసులు మిస్ అవుతానని వచ్చేశాను చెప్పింది స్వాతి. నువ్వేం కంగారు పడకు స్వాతి, నేను నువ్వు మిస్ అయిన క్లాసులన్నీ చెబుతాను. నీకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అడుగు అన్నాడు. ఓకే వంశీ, నా ఫ్రెండ్స్ దగ్గర నుంచి నోట్స్ తీసుకుంటాను, ఏమైనా డౌట్స్ ఉంటే అడుగుతాను అంది. మర్నాడు కాలేజీకి వచ్చిన స్వాతి వంశీ కోసం 5 స్టార్ చాక్లెట్ కొన్నది. అది వంశీకిచ్చింది. దాన్ని వంశీ తినకుండా అలానే దాచుకున్నాడు. ఎంత భద్రంగా దాచాడంటే లోపల పదార్థం అంతా పోయినా కవర్ మాత్రం రోజూ చూస్తూ మురిసిపోయేవాడు. ఇది వంశీ మనసు లోపల ఉన్న తన ప్రేమకు నిదర్శనం. ప్రతిరోజు దాన్ని చూసుకుంటూ దానిలో స్వాతి రూపాన్ని ఊహించుకుంటూ మురిసిపోయేవాడు పిచ్చి వంశీ. ఒకసారి కాలేజీకి వెళ్ళడానికి ఇద్దరూ బస్టాప్లో బస్సు కోసం వెయిట్ చేస్తున్నారు. ఇద్దరూ ఒకే బస్సు ఎక్కారు. బస్సు డ్రైవర్, కండక్టర్ టీ తాగుతున్నారు. వంశీ స్వాతి పక్కన వెళ్ళి కూర్చున్నాడు. ఇద్దరూ సరదాగా మాట్లాడుకున్నారు. స్వాతి, నీకు ఏ చాక్లెట్ అంటే ఇష్టం అని అడిగాడు. కిట్ క్యాట్ అంది స్వాతి. పక్కన ఉన్న స్వాతి చాలా దగ్గరగా ఇలా మాట్లాడుతూ ఉంటే మనసులో ఎంతో ఆనందంగా ఉన్నా డ్రైవర్ ఇంకో 100 కప్పుల టీ తాగి వస్తే బాగుండు అనుకున్నాడు వంశీ. కానీ డ్రైవర్ వెంటనే వచ్చేశాడు. బస్సు స్టార్ట్ చేశాడు డ్రైవర్. చుట్టూ ఉన్న జనాలు ఆనందంతో ఉన్నారు వాళ్ళ గమ్యానికి డ్రైవర్ శ్రీకారం చుడుతున్నందుకు. కానీ వంశీకి మాత్రం ఆనందం లేదు. ఎంతసేపు చూసినా తనివి తీరని స్వాతి రూపం కొద్ది నిమిషాల్లో దూరం కానుంది. ఒక్క నిమిషం తర్వాత స్వాతి దూరమైనా ఏదోలాగా ఉండేది వంశీకి. కొంతసేపటికి కాలేజీ స్టాప్ వచ్చింది. వంశీ వెనక నుంచి, స్వాతి ముందు నుంచి బస్సు దిగారు. ఆ సమయంలో ఆకుపచ్చ చిలకలాగా ఆమె బస్సు దిగుతూ ఉంటే చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. వంశీ స్వాతిని ముందు నడవమని పక్కన ఉన్న షాప్కు వెళ్ళి కిట్ క్యాట్ కొని తెచ్చాడు. కాలేజీకి వెళ్ళగానే స్వాతికిచ్చి బై చెప్పాడు. కిట్ క్యాట్ అందించేటప్పుడు ఆమె చేతివేళ్ళు తనని తాకినప్పుడు వంశీకి మల్లెపూలు తాకిన భావన కలిగింది. ఇప్పుడెందుకు ఇది వంశీ? నీకు ఇష్టమని చెప్పావు కదా, తీసుకో. స్వాతి దాన్ని తీసుకుని తన హ్యాండ్ బ్యాగ్లో వేసింది. ఇద్దరూ ల్యాబ్లోకి అడుగుపెట్టారు. కొత్త జంట మొదటిసారి ఇంట్లోకి అడుగు పెడుతున్నట్లుగా. దిష్టి హారతి తక్కువగా తోచాయి వంశీకి. స్వాతికి బై చెప్పి ఇప్పుడే వస్తానని వెళ్ళాడు వంశీ. వంశీ స్వాతి ఆనందంగా ఉండడం చూసి తాను కూడా ఎంతో సంతోషపడేవాడు.
కొన్ని రోజుల కిందటి స్వాతి గుర్తుకొచ్చింది వంశీకి. స్వాతి పరిచయమైన కొత్తల్లో ఒకరోజు ఎంతో దీనంగా కంట్లో నీళ్లు నింపుకొని వంశీకి కనిపించింది. అమాయకంగా ఉండి కాంతితో ప్రకాశించే ఆమె కళ్ళల్లో నీరు చూసి వంశీ చాలా బాధపడ్డాడు. ఏమిటి విషయం స్వాతి? స్వాతి ఏమీ మాట్లాడకుండా, సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయింది. మళ్ళీ కొన్ని గంటల వరకు వంశీని కలవలేదు. ఆ తర్వాత గంటలో కలిసింది. వంశీ ఎంతో రిలీఫ్ పొందాడు. వంశీ, నాకు ఒక అబ్బాయి లవ్ లెటర్ రాశాడు. నాకు చాలా భయంగా ఉంది. మా ఇంట్లో ఇలాంటివి అస్సలు నచ్చవు. మా నాన్నకు తెలిసిందంటే చాలా ప్రమాదం అంది. ఇది విని వంశీ షాక్ అయ్యాడు. ఇదిగో లెటర్ అని వంశీకి ఇచ్చింది స్వాతి. అందులో అంతా కోడ్ లెటర్స్లో రాసి ఉంది. కొంతవరకు I love you అనే అనిపించింది. ఆ అబ్బాయి అంటే స్వాతికి ఇష్టం లేదని తెలిసింది వంశీకి. స్వాతి, నువ్వు ఇలా భయపడకూడదు. అందంగా ఉన్న అమ్మాయిలకి ఇటువంటి లెటర్స్ రావడం కామన్. వీటిని పట్టించుకోవద్దు. నీకు నచ్చకపోతే వెళ్ళి ఆ అబ్బాయికి చెప్పు, అంతే అని చెప్పాడు వంశీ. నేను అంత అందంగా ఉంటానా వంశీ? అడిగింది స్వాతి. నీకేం తక్కువ స్వాతి, చాలా బాగుంటావు. నీ డ్రెస్సింగ్ స్టైల్ ఇంకా బాగుంటుంది. తన మాటలకు ఆమె బాగా స్పందించిందని ఆ లెటర్ని తిడుతూ ఆ అబ్బాయికి తిరిగి ఇస్తున్నప్పుడు తెలిసింది వంశీకి. ఇంకా ఉంది Nenu Premisthunnanu ధారావాహిక మూడో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.